నూజివీడు మామిడి మార్కెట్ ఏర్పాటుకు సంబంధించి రైతులు, వ్యాపారులు, సంబంధిత అధికారులతో నూజివీడు వ్యవసాయ మార్కెట్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. ఈ సమావేశానికి ఏలూరు జిల్లా నూజివీడు, ఆగిరిపల్లి, చాట్రాయి, ముసునూరు మండలాలతో పాటు ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట, తిరువూరు, మైలవరం, రెడ్డిగూడెం, ఏకొండూరు పరిసర ప్రాంతాల మామిడి రైతులు హాజరయ్యారు.
చెప్పాను ప్రతి నెల మీటింగ్ అని చెప్పేసి. తప్పకుండా నేను కూడా ఆ మీటింగ్కి అటెండ్ అవుతాను. మీరు అవసరమైతే ఒకసారి మన వ్యవసాయ శాఖ మంత్రి గారిని కూడా తీసుకొచ్చి మీకేదైనా డిపార్ట్మెంట్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా పరిష్కరిస్తానికి కృషి చేస్తానని చెప్పేసి నేను మనం చేస్తాను. లేకపోతే ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మార్కెట్ యార్డ్ మనకు బ్రహ్మాండమైన మార్కెట్. మార్కెట్ అంటే స్థలం ఉందంతే, కానీ మార్కెట్ లేదు. మార్కెట్ యార్డ్ ఉంది కానీ మార్కెట్ లేదు. దీన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను అడిగినప్పుడు, దీనికి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే వ్యాపారస్తులు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి నా దృష్టికి తీసుకొచ్చారు ఎంపీ గారు. ఆయన అడగమని చెప్పారు, అసలు రైతులకి ఇంట్రెస్ట్ ఉందా లేదా, నిజంగా మనం ఇక్కడ మార్కెట్ యార్డ్ పెడితే, మామిడి మార్కెట్ పెడితే రైతులు వ్యాపారస్తులు ఇక్కడికి వస్తారా లేదా తెలుసుకోమని చెప్పేసి కూడా ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన రైతులతో మాట్లాడి, అదేవిధంగా వ్యాపారస్తులతో మాట్లాడి తప్పకుండా రావడానికి సిద్ధంగా ఉన్నారు, వారికి వసతులు ఏర్పాటు చేస్తారని చెప్పారు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను, ఒక సంవత్సరం లోపల ఇక్కడ మామిడి మార్కెట్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని, వసతుల్ని ఏర్పాటు చేస్తానని నేను చిత్తశుద్ధితో కృషి చేస్తానని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ జంబో షెడ్స్ ఏదైతే కావాలో, అదేవిధంగా కాంక్రీట్ ప్లాట్ఫామ్స్ ఏదైతే కావాలో వాటిని వెంటనే నిర్మాణం చేస్తానికి చర్యలు తీసుకుంటానని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. వాటితో పాటు రైతులకి, అదేవిధంగా వ్యాపారస్తులకు కావాల్సిన వసతులు కూడా, రూమ్స్ కానివ్వండి, లేదా గెస్ట్ హౌస్ కానివ్వండి, లేదా ఈ మీటింగ్ ఏర్పాటు చేసింది ఒక సంవత్సరం, సంవత్సరం లోపల ఇక్కడ మార్కెట్ యార్డ్ నెలకొల్పబడాలి అనే ఉద్దేశంతో మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మనం చేస్తూ, తప్పకుండా ఒక నెల రోజుల్లో అధికారులు, వ్యాపార సోదరులతో విజయవాడలో కానీ, మన న్యూజిలాండ్లో కానీ వారికి కావాల్సిన ఈ ఫెసిలిటీస్ ఏంటి, లేకపోతే వారికి ఏర్పాటు చేసిన మళ్ళీ కూలంకషంగా వారితో చర్చించి మరి తగు చర్యలు తీసుకుంటారని కూడా మీకు మనం చేస్తూ, ఈ ప్రభుత్వం మీ అందరికీ కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు వాల్యూ అడిషన్కి ఎక్కువ విలువిస్తా ఉంటారు. ఏ విధంగా ఉన్నదానికంటే కూడా వాల్యూ పెరగాలి.